అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి మీకు ఇష్టమైనట్లయితే ఒక లైక్ చేయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు ఉంటుంది. 50 ఏళ్లకు ఒకసారి వచ్చే కుబేర యోగం వృషభ రాశి వారి జాతకంలోకి రాబోతోంది. డబ్బు వర్షంలా కురిసే అదృష్టం లక్ష్మీదేవి ఈ రాశి వారికి ఇవ్వబోతోంది. ఇన్నేళ్లకు వీళ్ళ దరిద్రాలు పోయి చాలా మంచి జరిగేటువంటి అవకాశం రాబోతోంది. వృషభ రాశి వారు గత కాలంగా చాలా ఇబ్బందులు పడుతూ, ఆర్థికంగా వెనుకబడిపోతూ, ఎన్నో రకాల తమ కుటుంబ పరిస్థితులకి తల వంచి చాలా రకాల ఇబ్బందులు పడుతూ జీవిస్తూ ఉన్నారు. ఎప్పుడు దేనికి భయపడకుండా ధైర్యంగా ముందుకెళ్తూ పట్టిన పట్టుదల సాధించాలన్న విజయం ఖచ్చితంగా ముందుకెళ్తున్న ఈ రాశి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం దొరకబోతోంది. 50 ఏళ్లకు ఒకసారి వచ్చే కుబేర యోగం వల్ల వీరికి విపరీతమైనటువంటి ధనలాభం కలిగి, అష్ట ఐశ్వర్యాలు కలిగి, సొంత ఇల్లు, వాహనం ఇలాగా ఎన్నో కొనుగోలు చేసి ఈ రాశివారు అత్యద్భుత శక్తివంతమైన రాశిగా మారబోతున్నారు. దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు పరిష్కరించబడును, సంతానం లేకపోయినా, పెళ్లి కాకపోయినా, భార్యాభర్తలు గొడవలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపగలరు.